అందరి హృదయాల్లో ఉండి సర్వులను నియమించే ఆత్మనే అంతర్యామి అమృతుడని బృహదారణ్యకోపనిషత్తు వివరించింది. ఆ ఆత్మే అంతర్యామే మానవ జన్మ ఎత్తి అందర్నీ ఆనందింపచేశాడు కనుక రాముడనే పేరు రాఘవునికి సార్థకమైంది. అలాంటి సమ్మోహన స్వరూపుడైన శ్రీరామచంద్రుడు తెల్లపాడు క్షేత్రంలో Kodanda Ramaswamy గా ఆవిష్కారమై భక్తులను అనుగ్రహిస్తున్నాడు.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ
గర్భాలయంలో సంపూర్ణ అలంకృతంగా శ్రీ సీతారామ లక్ష్మణ దివ్యమూర్తులు తేజరిల్లుతాయి.
రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ.
రజత కవచాలంకృతంగా పుష్పమాలికలు, స్వర్ణ రజతాభరణాలతో తిరునామం, నేత్రద్వయ అలంకారాలతో.